అక్క, అటు చూడు, ఇటు వస్తున్నారు వాళ్ళు.
కామ్గా కూర్చో.
రేయ్ జరగరా, జరుగు.
చెప్పు.
మా అక్కనే అనొద్దు.
అంటే ఏం చేస్తావురా?
నాకు తెలుసు, మీరే ఆ రోజు మా ఇంటికి వచ్చి మా అక్కను అల్లరి చేశారు. ఇప్పుడు లోకల్ ట్రైన్లో ఉన్నామని గొడవ చేయొద్దు. ట్రైన్ లక్డీకాపూల్ దాటింది, కాసేపులో ఖైరతాబాద్ స్టేషన్ వస్తుంది, అప్పుడు చెప్తా.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఏం చెప్తావురా?
Don't touch, stop it.
రే
Khairatabad station వచ్చేసింది, ఏం చేస్తావురా నువ్వు?
ఎబ్బా.
వీడేనా ఖైరతాబాద్ హీరో? ఎవడ్రా నువ్వు? ఎవడివి బే? ఏంట్రా నువ్వు నన్ను కొడతావా? నువ్వేనారా ఖైరతాబాద్ హీరో? నువ్వేమన్నా పెద్ద పుడింగా?
వాళ్ళకంటే నిన్ను చూస్తేనే భయం వేస్తుంది నాకు. నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు, బట్ I want you. నువ్వు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు. నీ కౌగలిలో ఇంత
చూప్, ఇది గడిరా.
No no daddy daddy daddy.
అరే చూప్.
ఏ డార్లింగ్, ఎవరది?
ఏసీపీ కూతురు ఇక్కడే ఉంది.
మీ డాడీ నన్ను రేప్ చేశాడు జైల్లో. ఇప్పుడు మా మనుషులు నిన్ను రేప్ చేస్తారు, మీ డాడీకి వెళ్ళి చెప్పు. రే తీసుకెళ్ళి రేప్ చేయండి. రే వినపడాలి అరుపులు.
రే నా కొడక, నిన్ను చంపేస్తారా మా డాడీ? మీ అందరిలో ఏ ఒక్కడు మిగలడు. ఓ పోలీస్ ఆఫీసర్ని మీ గ్యాంగ్ లోనే పెట్టారా మా డాడీ? నువ్వెలా అరెస్ట్ అయ్యావనుకున్నావు? మీ సీక్రెట్స్ అన్ని మా డాడీకి తెలుసు.
చెప్పు చెప్పు, ఎవడాడు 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 ఎవడాడు? చెప్పు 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 చెప్పు, ఎవడాడు ఎవడాడు ఎవడాడు?
కొట్టకు daddy.
చెప్పు
I know his father.
చెప్పు.
Surya.
సూర్య పేరు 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 చెప్పు.
Suryanarayana.
Suryanarayana
Ex cop.
ఎక్కడుంటాడు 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 చెప్పు.
Suryanarayana.
Pashupati ఎక్కడ? హలో,
అతని పేరు సూర్యనారాయణ.
ఇప్పుడెక్కడ?
సర్కిల్ ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్ అయిపోయాడు. వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్లో ఉన్నాడు.
వాడెవడు? వాడి డీటెయిల్స్ ఏంటి?
మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు. డిపార్ట్మెంట్లో ఎవ్వరికీ తెలీదు. వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది. ఫ్యాక్స్ చూడు.
నమస్కారం సూర్యనారాయణ గారు, నా పేరు అలీబాయ్. మీరు రిటైర్డ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అట, నిజాయితీ గల ఆఫీసర్ అట. మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట. రే సార్ కొడుకుని తీసుకురండి రా.
నువ్వేనారా కృష్ణ మనోహర్ అంటే?
అవునరా, నేనే కృష్ణ మనోహర్ని. ఏం చేస్తావురా సాలే?
అలీబాయ్, అలీబాయ్, వాడినేం చేయకండి ప్లీజ్, వాడినేం చేయకండి.
నన్నే లోపల ఇస్తావరా?
మీ కాళ్ళు పట్టుకుంటా.
నాన్న, వద్దు నాన్న, వాడి కాళ్ళు నువ్వు పట్టుకోవడం ఏంటి?
రే, నువ్వు ఊరుకోరా.
నాన్న వద్దు.
కాళ్ళు పట్టుకో.
వద్దు నాన్న.
కాళ్ళు పట్టుకో, వదిలేస్తా.
నాన్న వద్దు, వద్దు నాన్న.
రే రే నాన్న, రే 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 నాన్న, రే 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 నాన్న, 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 రే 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 చూడరా, రే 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 చూడరా, రే చూడరా, చూడరా. అజయ్, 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 రే అజయ్, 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 అజయ్.
అంటే ఈడు నీ కొడుకు కృష్ణ మనోహర్ కాదా? No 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 no. ఓహో, చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు. వీడు అజయ్ అయితే కృష్ణ మనోహర్ ఎవరు? వీడిని కొడుకు కాదు కదూ?
అవునరా, వీడు నా కొడుకు కాదు, అనాథరా వీడు. చేరతీసి పెంచాడు, నా కొడుకులా పెరిగాడు. అనవసరంగా వాడిని చంపావు కదరా.
నీ కొడుకు ఎవడు? ఎవడు? ఎవడు చెప్పరా? ఎవడు చెప్పరా?
Krishna Manohar IPS. Indian Police Service 57th batch. Batch number 32567. Trained at Dehradun. Topper in the batch. Krishna Manohar IPS, son of Suryanarayana.
मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय
వాడు నా కొడుకురా.
చూసావా, చెప్తూ ఎంత గర్వపడుతున్నానో. తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలరా నాకు? నీతి నిజాయితీలో ఉన్న ధైర్యం రా ఇది. ఒక్క పోలీసోడు మాత్రమే అనుభవించగలిగే ఆనందం రా ఇది. నీలాంటి లుచ్చా నా కొడుకులకి ఇది తెలీదురా. Am I right?
You're right. ఎక్కడున్నాడు?
He is under cover 24 hours, 365 days on duty.
సరే ఇప్పుడు చెప్పు, ఏం చేస్తుంటాడు?
వ్యవసాయం చేస్తున్నాడు. పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని ఏరుతున్నాడు. కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు. ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్న ఈ పురుగులన్నీ ఏరుతున్నాడు, ఏరుతున్నాడు. రాష్ట్రం పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు. వ్యవసాయం. నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి వెధవొకడు. నన్ను ఏమైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు. పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు, జాగ్రత్త నాన్న అని 10 సార్లు చెప్పాను. ఇన్నాళ్లకి నువ్వొచ్చావు.
తప్పదు మరి, తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తారని నాకు భయం ఉంటుందిగా. ఎక్కడున్నాడు?
రే, నా కొడుకు ఎవరో చెప్పినా నన్ను చంపుతావు, చెప్పకపోయినా చంపుతావు. వాడెవడో నీకు తెలియకుండా దాచలేను. ఎందుకంటే నిన్ను చంపేది వాడే. చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు. భవిష్యత్తు కనిపించిందా? మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది. నీలాంటి వెధవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది. Am I right? నన్ను చంపి వెళ్ళిపోతావు, కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. ఏ ఒక్కడిని వదలడు. నిన్ను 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 అందర్నీ లేపేస్తాడు. మార్చ్ 12 ఈరోజు నా డెత్ డే నాకు తెలుస్తోంది. మార్చ్ 13 నీది.
Nice meeting mister Suryanarayan. మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు?
వస్తాడు.
ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు?
ఇప్పుడు మాత్రం ట్రై చేయకు.
ఎవడాడు?
ఎవడో నాకు తెలీదు. చూడు నాన్న, జీవితంలో ఎలాగైనా బతకొచ్చు, కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది ultimate living. Serve the people, die for the country, live like a legend. Mera Bharat మహాన్ మహాన్ మహాన్. వాడు ఇంకా బరియల్ గ్రౌండ్లోనే ఉన్నాడు. బయలుదేరగానే చెప్తా.
ఒక్కసారి కాదు, అలీబాయ్ గాడిని 100 సార్లు ఉరి తీయాలి. తొండ ముదిరినట్టు వాడే ఇప్పుడు అల్ ఖైదాతో టైప్ పెట్టుకున్నాడు.
వాడు ఐపీఎస్ అని తెలియక స్కూల్ బాంబు గురించి తిన్నగా ఆడికే చెప్పా.
నాకు చెప్పాడు కాబట్టి అది చేయడు
అని ఆడు అనుకుంటాడు. నేను అదే చేస్తానేమో.
అది కాకపోతే ఇంకోటి చేస్తాడు.
ఈ మంత్ 17 టార్గెట్ చేసి చాలా బ్లాస్టులు ప్లాన్ చేశాడు.
ఇవన్నీ జరగాలంటే వాడు ఉండకూడదు. నా ప్లేస్లన్నీ వాడికి తెలుసు. అవన్నీ మార్చేయండి, మార్చేయండి. వాడిని వదిలిపెట్టకూడదు.
నేను ఎటువంటి యాక్షన్ తీసుకోలేని పరిస్థితి. నా కూతురు వాడి దగ్గర ఉండిపోయింది. నువ్వే.
నేను ఇప్పుడు వెళ్తున్నాను సార్. పోతే ఒక్క ఆఫీసర్ పోతాడు, లేకపోతే 30-40 క్రిమినల్స్ లేచిపోతారు. శృతి మీ దగ్గరే ఉంటుంది.
వెళ్ళొద్దు పండు, వెళ్ళొద్దు, ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళొద్దు.
ఇంకో 24 గంటలు నేను క్రిమినల్ని అనుకో.
ప్లీజ్ వెళ్ళొద్దు, ప్లీజ్ పండు వెళ్ళొద్దు ప్లీజ్.
నేనా సార్?
రా, నీతో పనుంది.
సార్ తప్పుకోండి.
జీప్ తీ.
సార్.
ఇవాళ ఒక్కరోజు నా డ్యూటీ చెయ్యి.
ఏమంటున్నారు సార్?
ఎక్కడున్నాడు?
ఎవరు సార్?
కాకి బట్టలు వేసుకున్నందుకు ఒక్క రోజు నా నిజాయితీగా పనిచేయరా నా కొడుకు. అలీబాయ్ కనుక్కో ఎక్కడున్నాడు.
Sir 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 sir
కనుక్కో నా కొడుకు, పుచ్చ పేలిపోద్ది. కనుక్కో, కనుక్కో.
హలో,
ఏంటి వాడు బయలుదేరాడా?
లేదు, ఇంకా ఇక్కడే ఉన్నాడు. వాడు బయలుదేరగానే చెప్తా. అలీబాయ్, మీరు మాత్రం సేఫ్ ప్లేస్లో ఉండండి, సిటీలో ఉండద్దు.
నాకు తెలుసులే.
ఎక్కడున్నారు?
బిన్నీ మిల్స్లో ఉన్నాను.
నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
Okay okay.
ఎక్కడున్నాడు?
బిన్నీ మిల్స్.
పోనీ, పోనీ నా కొడుకు.
అలీబాయ్ బయలుదేరడం కాదు, వచ్చేశాడు.
బయలుదేరాడా? ఎక్కడికి?
బిన్ని మిల్స్కి.
ఎవడు తీసుకొచ్చాడు రా?
నేనే.
నువ్వెందుకు తీసుకొచ్చావు?
ఇందాక నువ్వు ఫోన్ చేసినప్పుడు నా పక్కనే ఉన్నాడు. పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి షూట్ చేస్తానన్నాడు. ఏం చేయమంటావు? ఆల్రెడీ బిన్నీ మిల్స్ లో ఎంటర్ అయిపోయాడు.
వచ్చేసాడా చూడండి రా. చెప్పు.
వాడు నా పక్కనే ఉన్నాడు. వాడిని చంపితే నాకెంత ఇస్తావు?
కోటి రూపాయలు ఎప్పుడైనా చూసావరా?
లేదు.
5 కోట్లు ఇస్తా, ఏసయాడిని.